ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీరుద్రము చమకము ప్రథమ అనువాకమునకు అర్థము. ఓ అగ్నిదేవా, ఓ విష్ణుమూర్తి, మీరిరువురును నా యందు ప్రసన్నులగుదురుగాక. ఈ నా స్తుతివాక్యములు మిమ్ములను నా యందు మరింతగా ప్రసన్నులను చేయుగాక. మాకు అన్నపానములను మరియు సంపదలను ప్రసాదించి అనుగ్రహింపమని మిమ్ములను మేము ప్రార్థించుచున్నాము. ఓ ఆజ్ఞా విష్ణులారా, అన్నమును, అన్నభోజనమునకు అనుమతియును, శుద్ధియును, బంధనమును అనగా అన్న విషయకమైన ఔత్సుక్యమును నాకు సంపాదించెదరుగాక. అన్నధారణము, అన్నహేతువైన యజ్ఞమును, ఉదాత్తాది మంత్రస్వరమును, స్తుతిని నాకు కలుగుగాక. విని వినిపించడి శక్తి సామర్థ్యము, ప్రకాశము, స్వర్గము నాకు కలుగుగాక. ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, ప్రాణాపానాది వృత్తులు కల వాయువు నాకు కలుగుగాక. మనస్సున జనించిన జ్ఞానము, మనోజ్ఞానముచే సర్వదా ఇంద్రియములను గోచరించు ద్రవ్యము, వాక్కు, మనస్సు నాకు కలుగుగాక. నేత్రము, చెవి, జ్ఞానేంద్రియములకు కర్మేంద్రియములకు చెందిన నేర్పు, బలహేతువగు అష్టమధాతువు నాకు కలుగుగాక. శత్రువును పరాభవింపగల శక్తి, ఆయుర్దాయము, ఆయుష్షు తగ్గి చర్మము ముడతలు పడి జుత్తు పండే స్థితి, శాస్త్ర ప్రసిద్ధ పరమాత్మయు నాకు కలుగుగాక. చక్కని శరీరము, సుఖము, శరీరమును రక్షించు కవచాధికములు నాకు కలుగుగాక. సంపూర్ణమైన అవయవములు, ఆయా అవయవములలో బలమైన ఎముకలు, వేళ్ళు మొదలైన వాని కణుపులు, ఇదివరకు చెప్పని శరీరము యొక్క అవయవములు నాకు కలుగుగాక.